వేతన జీవులకు కనీస బీమా 50,000, ఈడిఎల్ఐ పథకానికి సవరణలు. నేడు epfo CBT ముందుకు ప్రతిపాదన. ఈపీఎఫ్ వడ్డీ రేటు ఖరారు చేయనున్న బోర్డు. వేతన జీవులకు కనీస బీమాపై epfo నిర్ణయం తీసుకోనుంది. ఈరోజు మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. సెంట్రల్ బోర్డు ట్రస్టీల సమావేశం అయితే జరుగుతుందన్నమాట. ఇందులో మనం చూసుకుంటే ప్రమాదవశాత్తు మరణిస్తే బాధిత కుటుంబానికి ఉద్యోగుల డిపాజిట్ ఆధారిత బీమా కింద కనీస బీమాగా 50,000 ఇవ్వాలని epfo ప్రతిపాదించింది. అయితే ఏంటి పథకం చూస్తే epfo సభ్యుల సర్వీసులో ఉండగా చనిపోతే బాధిత కుటుంబాలకు ఈడిఎల్ఐ కింద జీవిత బీమా సదుపాయాలు అందుతున్నాయి. సర్వీస్ ఆధారంగా 2.5 లక్షల నుంచి 7 లక్షల వరకు బీమా సొమ్ము లభిస్తుంది. ఇందుకోసం యాజమాన్యాలు ఉద్యోగుల వేతనంలో 0.5% మొత్తాన్ని చందాగా చెల్లిస్తున్నారన్నమాట. ఈ నిధులన్నీ కూడా ఒకే చోటకు చేర్చి ఈ బీమా సదుపాయాన్ని కల్పిస్తున్నారు. వివిధ అవసరాల కోసం ఈడిఎల్ఐ కార్పస్ విలువ 42,000 కోట్ల కంటే నికరంగా మిగులైతే ఉందన్నమాట. అయితే ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి చందాదారులు కనీసం ఏడాది సర్వీస్ పూర్తి చేయకుండా మరణిస్తే బీమా సహాయం 11,000 నుంచి 13,000 మాత్రమే ఉంటుంది. ఇక్కడ నుంచి ఏడాదిలోగా మరణిస్తే కనీస బీమా 50,000 అయితే చెల్లించాలని డిసైడ్ చేశారు. ఏటా 20 కోట్ల వరకు కూడా అదనపు భారం అయితే పడుతుందని అంచనా పడుతుంది. దీనికి అనారోగ్యము, ప్రమాదం, ఇతర కారణాలతో ఈపీఎఫ్ చందా చెల్లించని రోజులు నెల కన్నా ఎక్కువగా ఉంటే ఆ పథకం వర్తించట్లేదు. ఇకపై అలా కాకుండా చివరి చందా చెల్లించిన 6 నెలల్లోగా ఉద్యోగం మరణిస్తే బాధిత కుటుంబానికి ఈ పథకం కింద అయితే సర్వీస్ ప్రకారం సొమ్మిస్తారు. ఉద్యోగి ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి మారినప్పుడు ఈపీఎఫ్ సర్వీస్కు ఒక్కరోజు విఘాతం కలిగినా కూడా ఈ ఈడిఎల్ఐ పథకం నుంచి బయటకు వచ్చినట్లు భావిస్తూ బీమా సదుపాయాన్ని ఇవ్వటం లేదు. ఇకపై అలాంటి సందర్భాల్లో కూడా కనీస బీమా 2.5 లక్షలు అందించాలని భావిస్తున్నట్లు అనమాట. ఇక ఈపీఎఫ్ వడ్డీ రేటు కూడా ఖరారైతే కాబోతుంది. 2023-24 ఏడాదికి 8.25% చెల్లించగా 2024-25 ఆర్థిక సంవత్సరానికి అదే స్థాయిలో ఖరారు చేస్తూ స్వల్ప తగ్గుదలకు అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా ఈరోజు మీటింగ్ అయితే జరుగుతుంది ఉద్యోగులకు సంబంధించి. సో వీరికి 50,000 కనీస బీమా ఇస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.